విశాఖను ముంబై తరహా మెట్రో నగరంగా అభివృద్ధి చేస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఏపీ గ్రోత్ ఇంజిన్గా విశాఖ ఎకనామిక్ రీజియన్ తీర్చిదిద్దుతామన్నారు. రెండు వేల ముప్పై రెండు నాటికి ఈ రీజియన్ నుంచే నూట ఇరవై బిలియన్ డాలర్ల సంపద సృష్టిస్తామని చెప్పారు. మూలపేట, కాకినాడ మధ్య బీచ్ రహదారులు నిర్మిస్తామని సీఎం ప్రకటించారు. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నీతి ఆయోగ్ సమావేశం జరిగింది. విశాఖ ఎకనామిక్ రీజియన్ పరిధిలోని ఎనిమిది జిల్లాలైన విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాల పరిధిలో ఎకనామిక్ యాక్టివిటీ పెరిగేలా కొత్త ప్రాజెక్టులు నెలకొల్పాలని సీఎం అధికారులను ఆదేశించారు. దీనికోసం ఈ ఎనిమిది జిల్లాల పరిధిలో లక్ష ఎకరాలు గుర్తించాలన్నారు. ముప్పై ఆరు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న విశాఖ రీజియన్ పరిధిలో ప్రస్తుతం పదిహేను పాయింట్ ఐదు మిలియన్ల జనాభా ఉండగా నలభై తొమ్మిది బిలియన్ డాలర్ల జీడీడీపీ నమోదవుతోంది. రెండు వేల ముప్పై రెండు నాటికి ఈ ప్రాంతంలో ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల మేర ఉద్యోగాలు పెరిగేందుకు అవకాశం ఉండడంతో విశాఖ రీజియన్ రాష్ట్ర పురోగతిలో కీలకం కానుందన్నారు. ఆరు పోర్టులు, ఏడు మ్యానుఫ్యాక్చరింగ్ నోడ్లు, పదిహేడు మేజర్ వ్యవసాయ క్షేత్రాలు, ఆరు సర్వీస్ హబ్స్, పన్నెండు పర్యాటక హబ్స్ తో విశాఖ ఎకనామిక్ రీజియన్ ను అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి నిర్దేశించారు. దీనిపై నీతి ఆయోగ్ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. పోర్టు, IT, వ్యవసాయం, పర్యాటకం, హెల్త్ కేర్, పట్టణీకరణ, మౌలిక వసతుల కల్పన ఇలా ఏడు గ్రోత్ డ్రైవర్లుగా రూపొందించిన ప్రణాళికలను అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ఇందుకోసం అత్యంత ప్రాధాన్యమైన నలభై ఒక్క ప్రాజెక్టులను చేపట్టాల్సి ఉందన్నారు. విశాఖ ఎకనామిక్ రీజియన్ ప్రణాళికలు అమలు చేయగలిగితే వచ్చే ఏడేళ్లలో ఏడు పాయింట్ ఐదు లక్షల ఇళ్లు, పదివేల హోటల్ రూములు, ఇరవై వరకు ఇన్నోవేషన్ సెంటర్లు వస్తాయని అధికారులు సీఎంకు వివరించారు. మరో పది కాలేజీలు, ఏడు వేల ఆసుపత్రి బెడ్స్, ఇరవై వేల హెక్టార్ల పరిధిలో పరిశ్రమలు, ఎనభై మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో కార్యాలయ సముదాయం, అరవై మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో గోదాములు అదనంగా సమకూరుతాయని సీఎం దృష్టికి తీసుకెళ్లారు. అందుకనుగుణంగా మూలపేట, విశాఖపట్నం, విశాఖపట్నం కాకినాడ మధ్య బీచ్ రహదారులు నిర్మిస్తామని సీఎం తెలిపారు. వీటిని జాతీయ రహదారులతో అనుసంధానం చేస్తామన్నారు. సముద్ర తీరం సంపదకు నిలయమన్న సీఎం దానిని మరింత వినియోగించుకునేలా చూడాలన్నారు. పర్యాటకాన్ని పరిశ్రమగా గుర్తించామన్న సీఎం నూతన పాలసీ పర్యాటక పాలసీ పెట్టుబడిదారులకు ఎంతో అనుకూలమన్నారు. భవిష్యత్ అవసరాల దృష్ట్యా యువతకు నిరంతరాయంగా నైపుణ్య శిక్షణ అందిస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. Work from home, knowledge economy, outsourcing విధానాలు అవలంబిస్తున్నట్లు వెల్లడించారు. వర్క్ ఫ్రం హోం కింద ఇరవై లక్షల మందికి అవకాశం కల్పించేలా ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. దేశంలో టాప్ త్రీ స్టీల్ పరిశ్రమలతో విశాఖ ఎకనామిక్ రీజియన్ ను స్టీల్ హబ్ గా తీర్చిదిద్దడంతో పాటు పెట్రోకెమికల్స్, గ్యాస్ గ్రిడ్, పోర్టుల అభివృద్ధి, petrochemicals, medical tech, ship building, defence, electronics, clean tech, labour intensive manufacturing పై దృష్టి పెట్టాలని సీఎం అధికారులను ఆదేశించారు. వచ్చే ఏడేళ్లలో IT రంగంలో కనీసం నాలుగు నుంచి ఐదు లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పనిచేయాలని నిర్దేశించారు. డేటా సెంటర్లు, స్టార్టప్లు, ఇన్నోవేషన్ సెంటర్లు ఏర్పాటుకు ప్రాధాన్యత ఇవ్వనున్నామన్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న నాలుగు రైల్వే ప్రాజెక్టులతో పాటు అదనంగా రెండు వేల ముప్పై ఏడు నాటికల్లా మరో ఏడు కొత్త రైల్వే ప్రాజెక్టులు పూర్తి చేయనున్నట్లు తెలిపారు. మ్యానుఫ్యాక్చరింగ్ నోడ్స్, పోర్టులకు అనుకూలించే కొత్తగా తొమ్మిది రోడ్డు ప్రాజెక్టులు చేపట్టనున్నామన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది ముప్పై కల్లా డెబ్బై ఏడు కిలోమీటర్ల మేర నిర్మించే వైజాగ్ మెట్రో ప్రాజెక్టు పైన అధికారులతో చర్చించారు. సౌర, పవన విద్యుత్తో పాటు pumped energy, battery energy, green hydrogen ఉత్పత్తికి ప్రాధాన్యమిస్తున్నామన్నారు. ఇందుకు నీతి ఆయోగ్ సహాయ సహకారాలు అందించాలని సీఎం కోరారు.
ప్రస్తుతం రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఇరవై ఏడు పాయింట్ మూడు గిగావాట్లుగా ఉంది. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో యాభై ఐదు పాయింట్ ఆరు బిలియన్ యూనిట్లుగా ఉన్న విద్యుత్ డిమాండ్ రెండు వేల ఇరవై ఐదు నాటికి అరవై తొమ్మిది పాయింట్ ఏడు బిలియన్ యూనిట్లకు చేరింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఇది నూట అరవై మూడు పాయింట్ తొమ్మిది బిలియన్ యూనిట్లు కానుంది. క్లీన్ ఎనర్జీ రంగంలో రాష్ట్రానికి ఇప్పటిదాకా ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. దీంతో యాభై ఏడు పాయింట్ ఏడు గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం, నీతి ఆయోగ్, ఐఎస్ఈజీ ఫౌండేషన్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది.